వావ్ మామ్, ఎంత అందంగా ఉన్నావో.
బాగున్నానా?
చాలా. పెళ్లి ప్రెగ్నెన్సీ లేకపోయినా నువ్వు అమ్మవే, అమ్మాయివేం కాదు.
ఇన్నేళ్ల తర్వాత ఎదురుపడుతున్నాను. ఎలా కనిపిస్తే బాగుంటుంది?
నిజంగా అతని మనసులో నువ్వు ఉంటే ఎలా కనిపించినా గుర్తుపడతాడు. పద. ఏం గిఫ్ట్ ఇస్తున్నావు?
నేను చెప్పొచ్చు, నువ్వు అడగకూడదు. It's personal.
అబ్బో, ఇక్కడికి వచ్చాక కొత్త కొత్తవి చాలా పుట్టుకొస్తున్నాయి.
ఇవన్నీ ఎప్పుడో పుట్టినవే. ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చాక వచ్చేసాయి.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు? నీ చేయి వణుకుతోంది.
నీకు అర్థం కాదులే,
నేను ఆడపిల్లనే,
కానీ ఇంకా చిన్న పిల్లవే.
ఓడిపోవాల్సి వస్తుందని నాకు తెలుసులే.
కొన్ని గెలిచిన కష్టమే. అతను గుర్తుపట్టకపోతే చచ్చిపోతాను, గుర్తుపడితే ఇక బతకలేను. ఇది నీకు తెలియటానికి ఈ జన్మ సరిపోదు, ఓ ప్రేమ సరిపోతుంది.
చాలా కాలం అయిందమ్మా నిన్ను చూసి.
ఎలా ఉన్నారు?
బాగున్నాను, మీరు బాగున్నారమ్మా?
బాగున్నా. రాజారాం వాళ్ళ ఇల్లు ఇక్కడ ఉండాలి.
ఇక్కడ ఉండలేదమ్మా, సీతమ్మధారలో ఉంటున్నారు.
ఓకే అండి, thank you.
మంచిదమ్మా, వెళ్ళరా.
Parvathamma mansion, తల్లి పేరు పెట్టుకున్నాడు.
ఇంట్లోంచి పారిపోయిన పిల్ల తిరిగొస్తే ఎలా ఉంటుందో అలా ఉన్నావు.
కరెక్ట్, ఇది నా ఇల్లేగా.
లోపల ఇంకెవరో ఉండుంటారు, పద.
Ram, Rajaram
లేరండి, ఫంక్షన్కి వెళ్ళారు. Will you please come in? కూర్చోండి, వచ్చేస్తారు. కాఫీ టీ ఏమైనా తీసుకుంటారా?
పర్లేదండి, we just had. ఏం ఫంక్షన్?
ఇంతకీ మీరు?
నేను తన ఫ్రెండ్ని, ఓల్డ్ కాలేజ్ ఫ్రెండ్.
పార్క్ హోటల్లో రిసెప్షన్ ఉంటే వెళ్ళారు, వచ్చేస్తారు.
మీ పేరేంటి?
సుచిత్ర.
బాగుంది.
Thank you.
Okay అండి, మళ్ళీ కలుస్తాం, మాకు చిన్న పని ఉంది.
సార్ వచ్చాక ఏం చెప్పమంటారు?
సారా? మీరు?
నేను ఇంటీరియర్ డిజైనర్ని, చిన్న చిన్న వర్క్స్ పెండింగ్ ఉంటే చేయిస్తున్నాను.
ఓ, మరి ఇంట్లో ఇంకెవరూ లేరా?
సార్ వాళ్ళ కూతురు స్టూడియోకి వెళ్ళింది, రేడియో మిర్చిలో ఆర్జే, ఆర్జే పార్వతి.
పార్వతి వాళ్ళ అమ్మగారు?
తను కూడా బయటకు వెళ్ళారు, ఎక్కడికో తెలీదు.
ఓకే అండి, thank you.
తలుపు మూసున్నప్పుడు ఇది నా ఇల్లు అన్నాం. ఇంకో ఆవిడొచ్చి తలుపు తీయగానే ఇంటి ఓనర్కి ఫ్రెండ్ అన్నాం. నీ మాటే మారిపోయింది. తను మారడా?
మాట మీద లేవంటే ప్రేమలో ఉన్నావని అర్థం. రామ్ వాళ్ళ అమ్మగారు చెప్పారు, నేను చాటుగా విన్నాను.
నువ్వు అమాయకంగా కనిపిస్తావంతే, కానీ చీకట్లో బతుకుతున్నావు. కాసేపు బుర్కా చాటునా, కాసేపు తలుపు చాటునా.
ప్రేముండేదే గుండె చాటున.
అక్కడ ఏమీ లేదు. నా అంత కూతురుంది, నీ అంత భార్య ఉంది, ఇంకేముంటుంది? ఇప్పుడు ఎక్కడికి?
Ram,
Who left one? Oh, so good looking mom. Come. What are you waiting for? Come.
మన ఇంట్లో నికాకి రాముడు వచ్చాడు, రాజారాం.
సలాం వాలేకుమ్.
వాలేకుమ్ అస్సలాం. షాజహాన్ ప్రేమ జ్ఞాపకం. ముంతాజ్ దూరమైన ఆ ప్రేమ ఇంకా బతికే ఉంది. ప్రేమికులు మించిన భార్యాభర్తలు ఉండరమ్మా. అందుకే మీరు ఎప్పటికీ ప్రేమికుల్లా ఉండాలి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, దూరం ఎప్పుడు నాకు దగ్గరగానే ఉంటుంది, దగ్గర అనేది నాకు ఎప్పుడు దూరం అవుతూనే ఉంటుంది. రన్నర్ని కదా,
మా నీ గురించి మాట్లాడుతున్నాడు కదా,
అందుకే మీ మధ్య ఎప్పుడు దూరాన్ని దగ్గరికి రానివద్దు, సరేనా? Wish you happy married life.
Thank you.
ఓడిపోతావనిపిస్తోందా?
ఫస్ట్ టైం ఓడిపోవాలనిపిస్తోంది.
బేటీ ఓ ఆరే దేకో.
Ismail bhai,
ఏంటి భయ్యా, ఏంటి వెతుకుతున్నావు?
నా హ్యాంకీ కనపట్లేదు.
ఓ హ్యాంకీనా?
ఓ ఎన్ అంటే అర్థం ఏంటి?
ఇది
నాది.
ఇదేనా
thank you. పోయిందనుకున్నాను.
హ్యాంకీయేగా?
కాదు, నా ప్రాణం.
దాని మీద ఎన్నని ఉంది అంటే
నాదని అర్థం.
ఆ హ్యాంకీ స్టోరీ ఏంటి?
రాజారాం బాయ్, ఆ హ్యాంకీ కథ అడుగుతుంది, చెప్పమంటావా?
నా కథ కదా, నేనే చెప్తా.
వా మామ్, మీ ప్రేమేంటి ఇంత గొప్పగా ఉంది?
ప్రేమ ఎప్పుడు గొప్పగానే ఉంటుంది.
తన ఇంటికే వెళ్ళుంటాడు, వెళ్దాంరా.
నేను రాను.